IPL 2024 సీజన్లో సంచలన ప్రదర్శనతో విజేతగా నిలిచిన KKR 10 ఏళ్ల నిరీక్షణకి తెరదించుతూ మూడోసారి టైటిల్ని ముద్దాడింది. అప్కమింగ్ IPL 2025 సీజన్లోనూ అదే తరహా పెర్ఫార్మెన్స్ కనబరచాలి అనే పట్టుదలతో అయితే ఉంది. మెంటార్గా KKRని విజేతగా నిలబెట్టడంలో కీ రోల్ పోషించిన గౌతమ్ గంభీర్ ఇప్పుడు టీమిండియా హెడ్ కోచ్గా ఎంపికవడంతో అతని స్థానాన్ని భర్తీ చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. అంతేకాకుండా IPL 2025 సీజన్కి ముందు మెగా వేలం జరగనుంది. ఈ క్రమంలోనే టీం కొత్త మెంటార్ని నియమించడంపై KKR focus పెట్టింది. ఈ ప్రక్రియను కూడా వేగవంతం చేసింది. ఈ క్రమంలోనే ఆస్ట్రేలియా దిగ్గజ కెప్టెన్ రికీ పాంటింగ్ తో పాటు శ్రీలంక దిగ్గజం Kumar Sangakkara, South Africa legend Jacques Kallis పేర్లను KKR పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. IPL 2024 season వరకు ఢిల్లీ క్యాపిటల్స్ హెడ్ కోచ్గా వ్యవహరించిన రికీ పాంటింగ్ ని ఇటీవలే ఆ జట్టు వదులుకుంది. దాంతో పాంటింగ్ ని తమ మెంటార్గా నియమించుకునేందుకు KKR ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే తమ కెప్టెన్ ని కూడా మార్చే యోచనలో KKR ఉన్నట్లు తెలుస్తోంది. శ్రేయస్ అయ్యర్ని వదిలేసి తమ మాజీ player Mumbai Indians star Suryakumar Yadav ని తీసుకోవాలని KKR భావిస్తున్నట్లు సమాచారం. హార్దిక్ పాండ్యాకి సారథ్య బాధ్యతలు ఇవ్వడంతో ముంబై ఇండియన్స్ లో కొనసాగేందుకు సూర్య సుముఖంగా లేనట్లు వినిపిస్తోంది. కెప్టెన్సీ ఆఫర్ చేసిన జట్టులోకి వెళ్లాలి అని సూర్య నిర్ణయించుకున్నట్లు కూడా వార్తలొచ్చాయి. ఒకవేళ సూర్య వేలంలోకి వచ్చినా, ట్రేడింగ్ కి ఒప్పుకున్నా తీసుకుని కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించాలని KKR management ఆలోచిస్తున్నట్లు సమాచారం.